అందరికీ నమస్తే అండి. జనసేన పార్టీ పెట్టి దాదాపుగా 12 ఏళ్ళు అవుతుంది. కానీ ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు 3 రోజుల పాటు పార్టీ శ్రేణులతో పార్టీలో ఒక స్ట్రక్చర్ అంటే 3 దశల్లో మీటింగ్ పెట్టబోతున్నారనమాట. మొదటి రోజేమో ముఖ్యమైన ప్రజాప్రతినిధులు, జిల్లాల వారీగా ముఖ్యమైన నాయకులు, నియోజకవర్గాల వారీగా ద్వితీయ శ్రేణి నాయకులు లాంటి వాళ్ళతో. రెండో రోజేమో ఓన్లీ సెలెక్ట్ చేసిన క్రియాశీలక కార్యకర్తలు, నియోజకవర్గాల వారీగా ఉన్న ఇంపార్టెంట్ కార్యకర్తలతో. మూడో రోజేమో బహిరంగ సభ, ఒక రకంగా పబ్లిక్ మీటింగ్ అనుకోవచ్చు. దానికి 15,000 మంది వస్తున్నారు అని 15,000 మందిని సమీకరిస్తున్నట్టు 15,000 మందికి పైగానే వస్తారు. పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ అంటే ఈజీగా భారీగానే వస్తారు కదా, మినిమం 15,000 మంది అని వాళ్ళు చెప్తున్నారు. సో ఇది 3 దశల్లో ఈ మీటింగ్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఈ మీటింగ్కి చాలా రీజన్స్ ఉన్నాయి. ఇంటర్నల్ రీజన్స్ ఉన్నాయి అండ్ బహిరంగంగా అందరికీ తెలియజేయాల్సినవి కూడా ఉన్నాయి. మెయిన్ ఉద్దేశం అయితే మాత్రం పార్టీకి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేయడానికి, యాక్షన్ ప్లాన్ శ్రేణులకు వివరించడానికి. ఎందుకంటే ఎవరు అవునన్నా కాదన్నా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేన పార్టీ శ్రేణుల్లో అనుకున్నంతగా ఆశాజనక పరిస్థితులు లేవు. వాళ్ళేమి అంత సాటిస్ఫైగా లేరు, అంత పాజిటివ్గా లేరు. వాళ్ళకి నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల నుంచి తగినంత గౌరవం దక్కకపోవడం కావచ్చు, సరైన నామినేటెడ్ పదవుల్లో సరైన న్యాయం దక్కలేదనే అసంతృప్తి కావచ్చు, ఇవన్నీ ఇలా చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి క్షేత్రస్థాయిలో కార్యకర్తలకి. అలాగే నియోజకవర్గ స్థాయి ఇన్ఛార్జీలకి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట జనసేన పార్టీ ఇన్ఛార్జీలకు కూడా కొన్ని చోట్ల అవమానాలు తప్పడం లేదు, వాళ్ళకు కూడా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. సో పొత్తులో చిన్నపాటి బయటికి చెప్పుకోలేనంత కాకపోయినా ఇంటర్నల్గా సరి చేసుకోవాల్సిన అంశాలు చాలానే ఉన్నాయి. సో 2024కు ముందు పవన్ కళ్యాణ్ గారు పొత్తు అన్నారు, కేడర్ అందరూ పనిచేశారు. 2024 తర్వాత పవన్ కళ్యాణ్ గారు పొత్తు కొనసాగుతుంది, 29లో కొనసాగుద్ది, 34లో కూడా కొనసాగుద్ది, ఈ పొత్తు 10 ఏళ్ళు ఉంటుంది, 15 ఏళ్ళు ఉంటుంది అని ఆయన ఓపెన్గానే చాలా సందర్భాల్లో చెప్పారు, ఈవెన్ అసెంబ్లీలో కూడా చెప్పారు. కానీ తన పార్టీ శ్రేణులకు మాత్రం దీనికి సంబంధించిన రీజన్ ఎక్స్ప్లెయిన్ చేయలేదు, దీనికి సంబంధించిన వ్యూహం ఎక్స్ప్లెయిన్ చేయలేదు. జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అదే వ్యూహం, పార్టీ శ్రేణులు కూడా అలా కట్టుబడి ఉంటారు. పవన్ కళ్యాణ్ గారికి వ్యూహం తెలుసు, ఆయన వ్యూహాన్ని బట్టి మనం అనుసరిద్దాం, ఆయన ఏం చేసినా మన మంచికి, పార్టీ మంచికి, రాష్ట్రం మంచికే అనే నమ్మకంతో ఆ పార్టీ శ్రేణులు నాయకులు ఉంటారు. సో దానికి తగ్గట్టే పవన్ కళ్యాణ్ గారు చాలా కాన్ఫిడెంట్గా మరో 10 ఏళ్ళు 15 ఏళ్ళు పొత్తు కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. అయితే దిగువ స్థాయిలో కొన్ని నియోజకవర్గాల్లో, ముఖ్యంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లా కావచ్చు, ఉమ్మడి గోదావరి జిల్లాలు కావచ్చు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో కొంతమంది నాయకులకు ఆశించినంత ప్రాధాన్యత దక్కకపోవడం, అనుకున్న పదవులు దక్కకపోవడం, పనులు దక్కకపోవడం, ఆర్థిక ప్రయోజనాలు పెద్దగా లేకపోవడం, అక్కడక్కడ వైసీపీ నుంచి జనసేనలో చేరిన నాయకులకు కూడా పూర్తి స్థాయిలో భరోసా అండ్ ప్రాధాన్యత దక్కకపోవడం. ఉదాహరణకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీలో ఉన్నప్పుడు చక్రం తిప్పారు. ఆల్మోస్ట్ వైసీపీలో టాప్ 10 లీడర్స్లో ఆయన కూడా ఒకటిగా ఉండేవాడు. అటువంటి నాయకుడు జనసేన పార్టీలో చేరిన తర్వాత అట్లీస్ట్ ఆయన ఉనికి, ఆయన రాజకీయ ఉనికిని కాపాడుకోవాల్సి వస్తుంది. అట్లీస్ట్ ఆయన వాళ్ళకి ఎవరికి పదవి కూడా ఇప్పించుకోలేకపోయారు ఆయన. అంతెందుకు అక్కడ ఫ్లెక్సీలు కడుతుంటే ఆయన ఫోటో ఉండట్లేదంట. మొన్న షేక్ రియాజ్ గారికి Ongole urban development authority chairman ఇచ్చారు. ఆ సందర్భంగా అక్కడ జనసేన టీడీపీ వాళ్ళు కలిపి ఫ్లెక్సీలు కడితే అందులో బాలినేని గారి ఫోటో లేదు. సో అక్కడ అలా ఉంది పరిస్థితి, ఆయన నొక్కి పెడుతున్నారు. అలాగే సామినేని ఉదయభాను గారు కావచ్చు, ఇక్కడ ఈ కిలారు వెంకటరాశయ్య గారు కావచ్చు, ఇలా కొంతమంది నాయకుల పరిస్థితి ఎటు కాకుండా తయారైంది. జయమంగళ వెంకటరమణ గారు లాంటి వాళ్ళు. సో వాళ్లకు ఒక దిక్సూచి ఇచ్చి, ఒక ప్లాన్ ఇచ్చి, వాళ్ళు ఏ విధంగా క్యాడర్తో కలవాలి, క్యాడర్ వాళ్ళని ఏ విధంగా కలుపుకోవాలి, అలాగే పార్టీ నెక్స్ట్ ఎలక్షన్స్కి ఏ విధంగా సన్నద్ధం అవబోతోంది, ఎన్ని సీట్లకు సంబంధించి ఏ ఏ చోట్ల నాయకత్వ డెవలప్మెంట్ కావాల్సి ఉంది. సో ఇప్పుడు 21 వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఒకలా ఉంటుంది నెంబరు. ఒకవేళ నియోజకవర్గాల పునర్విభజన జరగకపోయినా ఈ 21కే పరిమితం అవ్వలేరు. 35 అవ్వచ్చు, 40 అవ్వచ్చు, ఎన్నైనా అవ్వచ్చు. అలాగే పదవుల్లో కూడా ఎక్కువ అడగచ్చు. సో ఇవన్నీ కూడా మొదటి రోజు ఎమ్మెల్యేలు అండ్ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ముఖ్యమైన ఒక 150 మంది నాయకులతో పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెడతారు మొదటి రోజు. రెండో రోజు సుమారుగా ఒక 1500 నుంచి 2000 మంది రాష్ట్ర వ్యాప్తంగా ఒక 60 నియోజకవర్గాల నుంచి పైగా వచ్చిన క్రియాశీల కార్యకర్తలు, ముఖ్యమైన booth level and mandal level officer, mandal level కార్యకర్తలు, నాయకులు, ముఖ్యమైన నాయకులతో మీటింగ్ అయ్యి ఇంటర్నల్గా వాళ్ళ అభిప్రాయాలు ఏంటని తీసుకుంటారు, గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉందనేది. సో మూడో రోజు ఈ మొదటి 2 రోజులు వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా, సారాంశం ఆధారంగా మూడో రోజు ఆయన చెప్పాల్సిన స్పష్టంగా ఓపెన్గా చెప్తారనమాట. సో ఇది మొత్తానికి జనసేన పార్టీ 3.5 ఏళ్ళు 4 ఏళ్ల లక్ష్య నిర్దేశం కోసం ఈ మీటింగ్ పెట్టబోతున్నారు, ఒక యాక్షన్ ప్లాన్ ఇవ్వడం కోసం ఈ మీటింగ్ పెట్టబోతున్నారు అనేది ఆ పార్టీ వర్గాల ద్వారా మనకు వస్తున్న సారాంశం, సందేశం. Thank you.